బలమైన కోరిక ఏంటంటే ఈ మాలా మాదిగా ఇద్దరిని కలిపి మనం కలిసి మనం కలిసి వెళ్తుంటే వచ్చేవాళ్ళు మన వెంట వస్తారు. ఆ ఉద్దేశంతో మేము నడిచాం. ఈ ఉద్యమాన్ని కొనసాగించడం అనేది ఆయన వ్యక్తిగతమైన నిర్ణయం. కానీ ఆయన ఎక్కడుంటే ఎటుంటే అటు మేము ఉంటాం. ఆయనే కాదు మంది మళ్ళీ ఒక మంచి ఉన్నతమైనటువంటి దశకు.
దయచేసి కూర్చోండి. ఆ తర్వాత మనందరూ భోజనానికి వెళ్ళి అందరూ డయస్ మీద ఉన్న వాళ్ళు, సన్మానించిన వాళ్ళందరూ కిందకి వెళ్ళినట్లయితే కోటేశ్వరరావు గారు మాట్లాడతారు.
Okay done.
Okay, మీరందరూ.
ఏమి లేదు, నా గురించి అందరూ చెప్పినందుకు వాళ్ళు ఒకళ్ళు ఒకరు చెప్పేసి.
మా పీరు ఉన్న మా హాస్టల్లో ఉన్న వాళ్ళం కూడా ప్రయోజకుడయ్యాడు ప్రతి ఒక్కడు. అంత చక్కటి వాతావరణం అది. మాకు పువ్వ మామూలు ఉండేది అన్నం అది ఎంత ఇది కానీ అంటే ఆ గవర్నమెంట్ ఇచ్చే దాంట్లో. బట్ చదువుకున్న వాతావరణం, మేము సాయంత్రం ఏడు గంటలకు భోజనం అయిపోయిన తర్వాత బయట లైట్లు వేసుకొని చాపలు వేసుకొని చదువుకునే వాళ్ళం మేము బయట. అది ఫస్ట్ ఫౌండేషన్ అక్కడ ఎడ్యుకేషన్ ఉంది. రెండోది చదువు, నేను ఇంటర్మీడియట్ అయిన తర్వాత డిగ్రీ, డిగ్రీకి వచ్చిన తర్వాత మా మాస్టర్స్ వచ్చారు. మా ఇప్పుడున్న ఇక్కడున్న సినీ మాస్టర్ కానీ, పీటర్ మాస్టర్ కానీ, మన సాల్మాన్ రాజు మాస్టర్ కానీ, ఈయన సుబ్రహ్మణ్యం గారు సుబ్రహ్మణ్యం గారు కానీ వీళ్ళు కొత్తగా జాయిన్ అయ్యారు. అసలు ఆ డిగ్రీ కాలేజ్ అప్పుడే స్టార్ట్ అయింది. ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీ మేము సెకండ్ బ్యాచ్, ఫస్ట్ బ్యాచ్ ఇక్కడ మనోడు ఉన్నాడు ఫస్ట్ బ్యాచ్. సో మేము సెకండ్ బ్యాచ్ డిగ్రీ బ్యాచ్కి అప్పుడే వీళ్ళు కూడా కొంత అప్పుడే జాయిన్ అయ్యి మంచి ఎంతూజియాజంగా మాకు ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గురించి మాట్లాడుతూ ఉంటారు. సో ఇవి ఇవన్నీ నేనేమనుకు మేమేమనుకునే వాళ్ళం అంటే, నేను హెచ్ఈసి చదివితే అప్పుడు ఏదో ఒక మా ఆ కలెక్టర్ అవుతాడు, హెచ్ఈసి అంటే కలెక్టరు, బైపీసీ అంటే ఒక డాక్టరు, ఈ ఇది ఎంపీసీ అంటే ఒక ఇంజనీరు, సార్ట్ ఆఫ్ that మాకు ఆ కాంపిటీషన్ ఉండేది. సో బాగా అది రెండు మా ప్రసాద్ చెప్పినట్టు రాజేంద్ర ప్రసాద్ లైబ్రరీ ఉండేది, బ్రహ్మాండమైన లైబ్రరీ హాస్టల్. అది సంగీతరావు గారు చేసింది. అది హాస్టల్లో మాస్టరు మా అప్పుడే అంబేద్కర్ బుక్స్ కూడా మీరు ఆ హాస్టల్లో పెట్టించారు, అంబేద్కర్ జీవిత చరిత్ర. సో మాకు మాకున్న అడ్వాంటేజ్ ఏంటంటే మిగతా వాళ్ళ స్టూడెంట్స్కి మాకు మాకు original text books, Telugu academy text books master అంటే మాకు ఆ గవర్నమెంట్ తీసుకొచ్చి ఇచ్చింది, సోషల్ వెల్ఫేర్ నుంచి. అవి మాకు ఆ టెక్స్ట్ బుక్సే ఫౌండేషన్. మేము అప్పుడు చదివిన టెక్స్ట్ బుక్సే నేను డిగ్రీలో చదివాను, పీజీలో చదివాను, అన్ని చోట్ల చదివాను. అక్కడ చదివిన మెటీరియల్ ఇదే మెటీరియల్ ఇక్కడ translated into the final stage, political science చదివినా కానీ అదే ఉంది. సో అంటే నీ ఫౌండేషను అక్కడ, అది మెయిన్ ఫౌండేషన్. ఆ ఫౌండేషన్తో పాటు మాకు ఈ లెక్చరర్స్ కాలేజీలో నాకు ఎంకరేజ్మెంట్ ఇవ్వడం. నేను మా మాస్టర్ నిజంగా చెప్తున్నాను, పీటర్ మాస్టర్ నిజంగానే గొప్ప విషయం అది. ఆయన క్లాసులో చెప్తే సివిల్ సర్వీస్ గురించి మాట్లాడాడు ఒకసారి, ఎట్లా రాయాలా ఏంటి అని. ఆ మాస్టర్ చెత్త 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 ఎన్సీఈఆర్టీ బుక్స్ ఉన్నాయి, ఎన్సీఈఆర్టీ బుక్స్ చదవకపోతే సివిల్స్ రాదు అని. ఎన్సీఈఆర్టీ బుక్స్ ఉన్నాయని వైజాగ్లో మేము ఇక్కడ లేవు. నేను వైజాగ్ వెళ్ళిన తర్వాత ఒక గుప్తా బుక్ స్టాల్ అని దానికి వెళ్ళిపోయి మొత్తం మూడో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు కొనుక్కున్నాను. అంటే సివిల్స్ వాళ్ళు ఏ అంటే మనం టీచర్స్ మాట్లాడే.